నరసింహస్వామి శివునితో యుద్ధము ఎందుకు చేశాడో మీకు తెలుసా? రాక్షస రాజైన హిరణ్యకశిపుని చంపిన తర్వాత నరసింహుడు కోపంతో దహించబడి విశ్వమంతా నాశనం చెయ్యడం ప్రారంభించాడు. నరసింహ శాంతించు, నరసింహ శాంతించు. బ్రహ్మదేవుడు సకల దేవతలు శివుడు దగ్గరికి వెళ్ళి మోహరించారు. శాంతించు నరసింహ, శాంతించు, నరసింహ శాంతించు. ఎంత చెప్పినా శివుడి మాట నరసింహస్వామి వినలేదు. అందుకే శరభ రూపాన్ని దాల్చాడు శంకరుడు. శంకరుడు సింహ రూపంతో పెద్ద పెద్ద రెక్కలతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. నమో నమో శంకర పరమేశ్వర నమో నమో. చూశారు కదా నరసింహస్వామి శివుని యుద్ధం. నరసింహుడు ఒక్కటే, శంకరుడు ఒక్కటే. ఓం నమః శివాయ.